ఇబ్రహీంపట్నం తహసీల్దార్ రెవెన్యూ ఇన్స్పెక్టర్ బేరసారాల వ్యవహారం హాట్ టాపిక్ గా మారింది. ఒక స్థలం విషయంలో ఓ మహిళ మరో వ్యక్తికి మధ్య వివాదం ఉంది. ప్రస్తుతం స్థల వివాదం కోర్టు పరిధిలో ఉండటంతో తనకు కావాల్సినవి చేస్తే అనుకూలంగా నివేదిక ఇస్తానని Revenue Inspector వరప్రసాద్ బేరాలు చేశాడు. అవతలి వ్యక్తి నుంచి మంచి ప్యాకేజ్ ఉందని, తమకు అనుకూలంగా నివేదిక ఇవ్వాలంటే తాను చెప్పినట్లు చేయాలని వరప్రసాద్ డిమాండ్ చేశాడు. గతంలో కూడా ఆర్ఐ సింగ్ నగర్లో పనిచేసేటప్పుడు సైతం పలు ఆరోపణలు ఉన్నాయి.
అంతా నెగిటివ్గా ఉంది కదా సార్. ఎట్లా మరి నేను మళ్ళీ నా మీద ఏ రకంగా
ఇప్పుడు నీకు ఇచ్చినా నువ్వు వెళ్తావు, నీకు ఇచ్చినా అతను వెళ్తాడు.
నేను ఇచ్చిన హైకోర్టు ఆల్రెడీ
ఇక కోర్టులకు వెళ్ళడం అనేది కామను. అయితే మీరు లేకపోతే అతను ఎవరో ఒకళ్ళు కోర్టుకు వెళ్ళేదే అయినప్పుడు ఇక ఎవరు మాత్రం ఏం చేయగలుగుతారు? ఇక నేను నా ఇంటెన్షనల్గా నేను అనుకుని ఫిక్స్ అయింది ఏంటంటే ఉన్నదే రాద్దాం అనుకుంటున్నాను నేను. నా రిపోర్ట్ ఫైనల్. ఇంకో మాట కూడా చెప్తున్నా, అంటే ఇంతవరకు అది బయటికి చెప్పకూడదు.
సార్ వాళ్ళు సార్ ఇంతవరకు
నేను వాళ్ళ పట్టా క్యాన్సిల్ అయిపోయినాక రాస్తా.
సార్
నేను చేయగలిగింది మీకు ఫేవర్.
సార్
మీరు ఏం చేయగలుగుతారో చేయండి,
సార్ బలవులు సార్ తప్ప మీరు లేదు సార్ సార్
వేరే ఏం కాదు. మళ్ళీ నీ మధ్యలో నా మధ్యలోనే ఉండాలి.
సార్ నన్ను ఎప్పుడు మీరు అలా అనుకున్నాను సార్.
ఇది నా రిపోర్ట్,
నేను మళ్ళీ మీతో మాట్లాడినాక అసలు ఎక్కడ కూడా నేను
నా రిపోర్ట్ వరకే నేను మీకు భరోసా ఇస్తున్నా.
సార్ సార్
నేను రాస్తే అదే మ్యాక్సిమం వాళ్ళు కూడా రాసుకోవాలే, తప్పదు.
అదే సార్
నేనైతే స్ట్రైట్ అవే I'm.
సార్ మా Brother కూడా చనిపోయాడు సార్. ఇతను ఇలా ఏడిపించడం వల్ల మా బ్రదర్ కూడా చనిపోయాడు సార్ హార్ట్ స్ట్రోక్తో.
మనం ఇక్కడ ఎక్కువసేపు మాట్లాడుకోవద్దు.
సార్ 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 నేను సార్
నేను ఐఎంఐ పట్టా క్యాన్సిలేషన్కి రాస్తాను. ఏం చేస్తారు మీరు?
సోమవారం కలవమన్నాను సార్. చెప్పండి సార్. అంటే నేను లోపల daily labour sir, CL casual.
ఏమో చూడండి, నాకు అవతల నుంచి వేరే ఆఫర్ ఉంది, మీరు కనుక్కున్న అట్లాగే ఉంటుంది.
తప్పకుండా సార్, బలవాడు సార్. అదే
నేను అబద్ధం చెప్పను.
సార్ సార్ నాకు తెలుసు సార్, వాళ్ళ గురించి తెలుసు, వీటి గారి గురించి తెలుసు, జయకర్ గారి గురించి తెలుసు
కాకపోతే నేను అది వాళ్ళకి చేయదలుచుకోలేదు.
సార్.
మీరు ఎవరో మీరు ఏంటో నాకు తెలియదు.
సార్
డే వన్ ఇష్యూ వచ్చినప్పుడు నేను మీకు మాట ఇచ్చా,
సార్ ఇచ్చారు సార్, ఆ ధైర్యంతో ఇప్పుడు దాకా ఉన్నాం సార్.
నేను మీకు చేస్తానని. ఇప్పటికీ నా మీద చాలా ప్రెషర్ ఉంది, లిటరల్గా పచ్చని చెట్టు కింద ఉండి చెప్తున్నాను, చాలా ప్రెషర్ ఉంది నాకు.
సార్ సార్ ఉంటే సార్ నాకు తెలుసు సార్ అది.
జయకర్కి ఫేవర్గా రాయము అయినా సరే నేను మీ వైపు.
ఇబ్రహీంపట్నం తహసీల్దార్ రెవెన్యూ ఇన్స్పెక్టర్ బేరసారాల వ్యవహారం హాట్ టాపిక్ గా మారింది. ఒక స్థలం విషయంలో ఓ మహిళ మరో వ్యక్తికి మధ్య వివాదం ఉంది. ప్రస్తుతం స్థల వివాదం కోర్టు పరిధిలో ఉండటంతో తనకు కావాల్సినవి చేస్తే అనుకూలంగా నివేదిక ఇస్తానని Revenue Inspector వరప్రసాద్ బేరాలు చేశాడు. అవతలి వ్యక్తి నుంచి మంచి ప్యాకేజీ ఉందని, మీకు అనుకూలంగా నివేదిక ఇవ్వాలంటే తాను చెప్పినట్లు చేయాలని వరప్రసాద్ డిమాండ్ చేశాడు. గతంలో కూడా ఐఆర్ సింగ్ నగర్లో పనిచేసేటప్పుడు సైతం పలు ఆరోపణలున్నాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి యాకూబ్ ఫోన్ ద్వారా అందిస్తారు. యాకూబ్,
శశిరేఖ, ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం తహసీల్దార్ లో ఇటువంటి ఘటనలు తరచూ జరుగుతూనే ఉంటాయి. ప్రస్తుతం ఈ ఘటన ఇప్పుడు తీవ్ర దుమారాన్ని లేపుతుందని కూడా చెప్పుకోవచ్చు. వరప్రసాద్ ఇక్కడ రెవెన్యూ Inspector గా ఉన్నాడు. అయితే గత కొద్ది రోజుల నుండి ఒక స్థల వివాదంలో కోర్టుకు వెళ్ళడం జరిగింది. ఇరు వర్గాల కోర్టుకు వెళ్ళాయి. అయితే దానికి సంబంధించి ఆర్ఐ అంటే ఈ రెవెన్యూకి సంబంధించి ఆర్ఐ వరప్రసాద్ ఒక రిపోర్ట్ ని కోర్టుకి సబ్మిట్ చేయాలి. అయితే దీనికి సంబంధించి బేరసారాలు కొనసాగుతున్న వీడియో ఇప్పుడు హల్చల్ గా మారిందని కూడా చెప్పుకోవచ్చు. అతను పూర్తి స్థాయిలో దీనికి సంబంధించి ఒక వ్యక్తితో పూర్తిగా ఈ నీకే పూర్తి స్థాయిలో నీకు అనుకూలంగా నీకు రాస్తాను, నాకు అటుపక్క నుంచి కూడా నాకు పెద్ద మొత్తంలో ముట్టే అవకాశం ఉంది, అదే విధంగా నువ్వు కూడా అదే విధంగా ఇవ్వాలి అంటూ ఈ మాటల సారాంశం అయితే సాగిందని కూడా చెప్పుకోవచ్చు. పూర్తిగా ఈ వివాదం ఇప్పుడు ఇదొకటే కాదు, గతంలో కూడా ఇబ్రహీంపట్నం రెవెన్యూ పరిధిలో పూర్తిగా ఏ సర్టిఫికేట్కి వెళ్ళినా పెద్ద ఎత్తున వసూళ్ల పర్వమే కొనసాగుతున్న నేపథ్యం కూడా ఉంది. అదేవిధంగా ఇప్పుడు ఈ కేసు చూసుకుంటే మనం విజువల్ లో కూడా చూపించే ప్రయత్నం కూడా చేసాము. అతను ఏ విధంగా మాట్లాడాడు ఏంటి అనేది కూడా పూర్తిగా కోర్టు పరిధిలో ఉన్న దాన్ని కూడా ఇప్పుడు వీళ్ళు దాన్ని కూడా అనుకూలంగా మలుచుకొని తన రిపోర్టును కూడా పూర్తిగా ఎంత ఇస్తావు అని బేరసారాలు సాగించిన పరిస్థితి అయితే ఇక్కడ ఇబ్రహీంపట్నం రెవెన్యూ కార్యాలయంలో కొనసాగుతుంది. అయితే దీనికి కింద స్థాయి నుంచి విఆర్ఓ దగ్గర నుండి పూర్తిగా ఎంఆర్ఓ వరకు చేతివాటం కొనసాగుతూనే ఉంటుందని కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు అయితే కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి రెవెన్యూ శాఖ ఏ విధంగా స్పందిస్తుంది ఏంటి అనేది కూడా చూడాలి. మరో పక్కన గతంలో కూడా ఇటువంటి వివాదాలు ఇతనిపై కూడా పెద్ద ఎత్తున రావడం కూడా జరిగింది. ఆ క్రమంలోనే అతను అక్కడి నుంచి ఇబ్రహీంపట్నం రెవెన్యూ కార్యాలయానికి కూడా రావడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇక్కడ కూడా ఇటువంటి పరిస్థితులే ఇతను వరప్రసాద్ కొనసాగిస్తున్నాడు అని కూడా పూర్తి స్థాయిలో ఇబ్రహీంపట్నం ప్రజలైతే చెప్తున్న పరిస్థితి. ఎవరి అక్కడికి రెవెన్యూ ఆఫీస్కి వెళ్ళినా పత్రాలు అంటే పూర్తిగా డాక్యుమెంట్ కి సంబంధించిన ఎటువంటి పత్రానికైనా సరే చేతివాటం లేకుండా ఇతను పనిచేయడు అనేది కూడా పూర్తి స్థాయిలో అయితే చెప్తున్న పరిస్థితి.
Okay, right, thank you Yakub.